అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము పెరడు కొత్తన్నాం. ఫస్ట్ ఫస్ట్ రోజనైతే కొబ్బరికాయనైతే తీసుకొచ్చినాం. కొబ్బరికాయ కొట్టడానికి బండకైతే ఎనుకులాడుతుంది.
ఎడకూడదా? గట్టెటు పడితే మట్టి ఆడ పగులుతుందా? ఆరైతే బాగా అవుతాయి, ఒత్తు పడతాయి. ఓ, ఇది ఒక్క మడి బాగా ఒత్తున్నది ఇది.
ఐదు పడితేనే.
ఆ.
ఇటు వస్తాయా ఇంకా?
ఇక ఒకసారి మంచిగా లెక్క పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఈ పొలాని నీళ్ళు.
ఒక్క మడైతే కోసుడు అయిపోయింది. వీళ్ళనైతే కోయమని మేమైతే సీడ్ దులుపు పోతున్నాం. మేమైతే ఇంకొక అయితే సీడ్ పెట్టినాం. సీడ్ దులుపనైతే పోతున్నాం.
నిన్ననైతే ఐదుగురు మనుషులనైతే పెట్టిన కోత కావాలని, కాలేదు. ఓ మూడు మళ్ళీ అయితే ఇడిచిపెట్టిన. ఇప్పుడైతే సీడ్ దులుప పోవాలి మేము. అందుకే కొంచెం టైం ఉంది కానీ కడల పొంట అయితే మంచి మంచి కర్రలు అయితే కోయడానికి అయితే వచ్చిన.
హాయ్ అందరికీ. మేమైతే మక్క పెరడు పెట్టినాం. ఈసారి అయితే ఏ మంచి లేదు. ఇది పొలం అడుగు పెట్టినాం. జల్లు పీస్ అయింది కానీ కంకి అయితే మంచిగా కాలేదు. ఆ పీస్ అట్లనే ఎండిపోయింది, చెట్టే ఎండిపోయింది మొత్తానికైతే. ఘోరంగా. మేము కోసే కోతకైతే ఒక 20 మంది పడతారు. మంచిగా ఉంటాయి పెరడు, మంచిగా ఉంటాయి. ఈసారి అయితే ఏ మంచిగా లేదు పెరడి. ఇగో గిట్ల ఉన్నది మొత్తం, చిన్నగా ఉన్నది పెరడు అయితే. పెట్టుబడి మందం కూడా వస్తుందో రాదో.